Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన మొక్కజొన్నతో పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ పకోడీ ఏజ్తో సంబంధం లేదనమాట, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు ఎలాగో పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, ఇంట్లోనే ఉంటూ ఉంటారు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మొక్కజొన్నతో పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పకోడీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను 2 మొక్కజొన్నలు తీసుకున్నాను. ఇవి స్వీట్ కార్న్ అనమాట, నార్మల్ది కాదు. మీరు కావాలంటే నార్మల్ దాంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి పైన ఉన్న పార్ట్ని తీసేసేసి ఇలా పైన పార్ట్ అంతా కూడా తీసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా 2 సగాలుగా తుంపుకోండి. చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తో అయినా సరే తుంపుకోండి. ఇప్పుడు ఒక చాకుని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల మీరు మొక్కజొన్న నూనెలో వేసి ఫ్రై చేస్తూ ఉంటాం కదా, అప్పుడు పేలకోకుండా ఉంటుంది. మీరు గింజలు తీయడం కన్నా ఇదైతే ఈజీ ప్రాసెస్. చూసారా ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. చక్కగా ఇలా కట్ చేసేసుకోండి. మీకు వేస్టేజ్ కూడా ఎక్కడా ఉండదు. ఇలా కట్ చేయడం వల్ల మొత్తం నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని అందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మొక్కజొన్న గింజలు మొత్తం కూడా వేసుకోండి. తర్వాత ఇందులోనే 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా బారుగా పకోడీ కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో ఇలా నలుపుకుని వేసుకోండి. అప్పుడు కలుపుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, అన్ని ఉల్లిపాయ పీసెస్ కూడా సపరేట్ అవుతాయి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే పచ్చిమిర్చి తగ్గించి వేసుకోండి, పెద్దవాళ్ళ కోసం చేస్తున్నట్లయితే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక గుప్పెడంత కొత్తిమీరను కాడలతో సహా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 2-3 కరివేపాకు రెమ్మల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి చేత్తో గట్టిగా ఒత్తుతూ అందులో ఉన్న నీరు బయటకు వచ్చేంత వరకు ఇలా కలుపుకోండి. ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ నీళ్లు పట్టవు అండ్ మాయిశ్చర్ కూడా ఇందులో నుంచే వస్తుంది. తర్వాత పిండి లూజ్ అవ్వకోకుండా ఉంటుంది. ఫస్టే మనం ఇలా చేసుకున్నామంటే. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ కారం, ఒక 2 చిటికెళ్ళ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. అండ్ 1 టీ స్పూన్ వాము వేసుకోండి. వాము అరుగుదలకి చాలా చాలా మంచిది కాబట్టి స్కిప్ చేయకుండా వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ కప్పు శనగపిండి, ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకోండి. మీరు కొంచెం పిండి పిండిగా కావాలి అనుకుంటే ఇంకొంచెం పిండి క్వాంటిటీ పెంచుకోవచ్చు కూడా. కానీ మనకి యాక్చువల్గా కార్న్ ఫ్లేవర్ తెలియాలి అని అనుకుంటే పిండి తక్కువ వేసి కార్న్ ఎక్కువ తెలిసేటట్లు చూసుకోండి, బాగుంటుంది టేస్ట్. లేదు మాకు కొంచెం పిండి ఎక్కువైనా పర్వాలేదు అని అనుకుంటే కాస్త పిండి ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కాకపోతే అప్పుడు కొంచెం నీళ్లు పడతాయి, టేస్ట్ కూడా మారుతుంది మీకు. నేనైతే ఈ క్వాంటిటీ ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడు ముందు నీళ్ళు ఏమి వేయకోకుండా ఆ పిండి అందులో ఉన్న వాటర్తో బాగా మాయిశ్చర్ అయ్యేటట్లు ఇలా చేత్తో ఒత్తుతూ కలుపుకోండి. అందులో నీళ్ళే సరిపోతాయి. అవసరం పడితే మాత్రమే లాస్ట్లో కొద్దిగా నీళ్ళని పోసుకుని కలుపుకోండి. నాకైతే ఒక్క స్పూను అంటే చేత్తో ఒక్కసారి అలా తడుపుకుంటే సరిపోయింది. మీరు చూసుకుని పోసుకోండి. ఫస్టే పిండి లూజ్ అయ్యి తర్వాత నీళ్ళు ఎక్కువ కలిపారనుకోండి, పిండి ఉండే కొద్దీ లూజ్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకోసం చూపిస్తున్నాను.
కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు వేడి వేడి నూనె వేసుకోండి. బాగా గుల్లగా వస్తాయి కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వేసి ఒకసారి కలుపుకుని చూడండి, కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇది కలుపుకునే ముందే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. ఎందుకంటే కలుపుకున్న వెంటనే మనం వేడివేడిగా వేసేసుకోవచ్చు. దీనిలో వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ యాడ్ చేయొద్దు, జస్ట్ అలా వేసేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని హైలోనే పెట్టి ఫ్రై చేసుకోండి, లేదంటే కాలడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది అండ్ నూనె కూడా పీల్చేసుకుంటాయి. ఇప్పుడు సైడ్ నుంచి కొద్దిగా పిండిని తీసుకుని ఇలా నూనెలోకి కొద్ది కొద్దిగా డ్రాప్ చేసుకోవడమే. వేసిన తర్వాత వెంటనే కదపకుండా కాసేపు వాటర్ అవే పైకి వస్తాయి. ఆ తర్వాత గెరిటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కాస్త పైకి వచ్చిన తర్వాత గెరిటతో అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి టేస్ట్ ఎంత బాగుంటాయంటే పిల్లలైతే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత రుచిగా అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ హాలిడేస్కి. చూసారు కదా, ఈ విధంగా చక్కటి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసేసి ఒక జాలిగరిటలోకి వేసుకుని ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇందులోకి సాస్ కానీ ఏమీ అవసరం లేదు, ఉట్టిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవడమే. మరలా కాస్త నూనె వేడనేది తగ్గుతుంది. ఒక్క నిమిషం పాటు అలా నూనె వేడైన తర్వాత రెండో బ్యాచ్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎంత బాగున్నాయో, మీకు చూస్తుంటేనే తెలుస్తుంది పకోడీ ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా పకోడీ అంతా కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి వేసుకున్న తర్వాత లాస్ట్లో అదే నూనెలో ఒక 2-3 రెమ్మల కరివేపాకుని వేసి కాస్తలా ఫ్రై చేసి ఆ ఫ్రై చేసిన కరివేపాకుని పకోడీ మీద డెకరేట్ చేయండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన corn pakodi రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ పకోడీ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.